దర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మేడిస్టార్ హాస్పిటల్స్ అక్బర్ బాయ్ జరా జరానా ఈ రోజిక్ సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం ఏలో బాయ్ என்ற பாயா Huk! HAAAA! Hu hoc! ఉండండి పాయ ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరూ నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్ లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సార్ ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులు మీరేమో మందులు వేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళంటి వాడు ఇంటికొకడు ఉంటే గాని పనులు జరగవు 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 అంటే వీణుకు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటిదో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసేయం మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ నాటిదంతా ఉంటే మనం కూడా పురాణ కాలం కెళ్ళిపోతాం అర్జెంట్గా దీనికి ఒక శాల్తి చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం ఒరే చిన్నాడు అయిన ఈ తండ్రి బాధ్యతను మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరి అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పి డుమ్ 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 పిప్పి పిప్పి డుమ్ డుమ్ డుంపి అండి ఏంటి అంతలా లాచవు కాంపతీస్ ఇష్టమేమో కదా ఆ చేసేదేదో ఏదో తొందరగా చేసేయండి విడి కూడా తప్పుతుంది ఆహ్ అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంటి ఆ మాటలో లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తుర ముక్కన రచవా కనీసం ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊట్లో కరువుచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కయ్య దగ్గర నుంచి ఎప్పుడు ఎప్పుడొచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ అనుకుంటా మా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఏంటి ఓపెన్ చేయలేదా ఈ చేతిరాత అక్క ఇదిలాగానే ఉంది నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కం దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్నలు గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నేను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటి రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి పోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలు ఎత్తున్నాడు కాస్త అయిపోతే నేను కూడా కనపడ్నా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవతావా నానా దీని ముక్కుకి తాడేయాలంటే నీ అక్కుంటే మంచమందాలు చూస్తానో కదా ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను ఈ తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు నిన్ను చూస్తే మా తమ్ముడు తలంపుకొచ్చాడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బయలుదేరు ఏరా గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముళ్ళు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మద్దతు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లు బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త కదా మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందును బయలుదేరు నేనేమైపోతే మీకేం లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్లకి అమ్మ మీద ఆశ మగపిల్లాడికి అత్త మీద ఆశ నేనేమి నీకోసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్న పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడు అనుకుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదు అత్త నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బూరుగు పల్లెల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగు పల్లెలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవర రా చేసేది. నేలు బండి కడిచ్చుకొని రా కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్ళు తర్వాత తింటానంట. ను ముందు రెడీ అవ్వు. రెడీ అవ్వు. అట్ట ముందు ను పద. సామాన్యం తీసుకొస్తాను కదా. ఇక్కడ సర్దుబాట్లు ఉంటే తర్వాత నా వచ్చస్తా. సరేనా? బైలేర్

ఏమైంది పార్వతమ్మా పార్వతమ్మా అయ్యో ఎంత గౌరవం జరిగిపోయింది పడిపోయింది కొండయ్య పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగలలేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్కయ్య కళ్ళల్లో ఇదే చూశాను కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవడం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అంతే చూపు ఈ శాశ్వతంగా చేసింది పిచ్చి పిచ్చి వేషాలు ఇక్కడా అటు ఇటు దిక్కులు చూడకుండా ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్లో నీళ్లు చెప్తుంటే యూస్ అంటే లో కూర్చుంటావు లే లేడీస్ కంపార్ట్మెంట్ లో ఎవరన్నా మగవేదూంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లా కాదు ఈ ఊర్లో పోకిరి వధవులు ఎక్కువ ఏదో మంచి కోర్సు కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను కూడా అలాగే రిజర్వేషన్ ముందు ట్రైన్లో లో మాకు తర్వాత ట్రైన్లో లో మీకు వీళ్ళేం చిన్న పిల్లలు ఏంట్రావు గారు మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా ఏమిటి ఒకటి యూస్లెస్ పిల్ల ఇష్టం ప్రవర్తిస్తే కుదరదు నేను చెప్పినట్టు వినాలి లేకపోతే తోలు వదిలిస్తాను సారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వెళ్ళలేదు ఈసారి వినకపోయావారు నరికి పాలేస్తారు జాగ్రత్త ఎల్లం కుట్టి చెప్పింది వినపడతా లేదా ట్రైన్ ఆగి ప్రతి స్టేషన్ లోనే అర్థమైనవి కొనుక్కు తినందు నేను ఎక్కడ మన ఊళ్ళో స్టేషన్ మనల్ యాప్ వాళ్ళు ఎవ్వరూ లేరు ఇంకా హలో ఈ ఆపిల్ ఎంత పది రూపాయలమ్మా గుయ్ చిన్నదంట ఆ యాపిల్ కూడా అంతేనా ఏదైనా ఓటేరేట అమ్మా ఏ గాస్ టోకికం కమన్ హే యు సీ దిస్ ఫ్లవర్స్ సో నైస్ యా దట్స్ సో బ్యూటిఫుల్ నో గూడ్ దిస్ రోసెస్ యా దట్స్ रियली क्यूट యా దట్స్ సో నా యు బైసన్ టు ప్రామి హ యా ఇది ఏ ఇది ఎలా ఉంది నా? షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే వెంటనే తిరిగి చూడండి ఓకే నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అచ్చన్ రాజకుమారులా ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంటల్ ఎక్కిపోతాడు పాకెట్ మనీ సరిపోదు భలే ఉందరా ముక్కు పన్నయ్యనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదైనా కొనిపెట్టాలి వచ్చామని తెలియదు బాబు ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని చూడు Koci koci nak. Ad ko Bye. <laughs>